అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మరియు డిసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ డిసిసి కార్యాలయంలో మన అమరుడైన చాచా నెహ్రూ ఈరోజు ఆధునిక భారతదేశ సృష్టికర్త, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి, రెండు పర్యాయాలుగా చేసి దేశ అభివృద్ధికి కృషి చేసి అందరికీ మన్ననలు పొందే విధంగా పంచవర్ష ప్రణాళికల ద్వారా ఎన్నో పనులు చేపట్టి అందరి ముందు చెప్పుకునే విధంగా ఈరోజు దేశానికి ఒక గులాబీ పువ్వుగా మన అందరి ముందర ఉన్నాడు. దాన్ని గాను అందరు ఆచరణ తీసుకొని రేపు రాబోయే భవిష్యత్తులో ఆ రోజు అప్పటి నుండి ఇప్పటి వరకు మన చాచా నెహ్రూ ద్వారా ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత ఈరోజు జరగబోయేది రాహుల్ గాంధీ రాబోతుండు. దానికి గాను ఈరోజు పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి SC cell, BC cell, minority cell, youth Congress మరియు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా మరి దేశ అభివృద్ధికి కృషి చేసినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
శ్వేత ఎటు పెట్టినావు? ఎటు పెడతా? మైత్రి సెంటర్లో పెడతాను.
ముఖ్యంగా ఈ దేశంలో స్వాతంత్ర అనంతరం 10% కూడా అక్షరాస్యత లేనటువంటి పరిస్థితులలో, అదేవిధంగా చాలా గ్రామాలకు విద్యుత్ లేనటువంటి పరిస్థితులలో మరి ఆ దేశ ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళికలతోటి ఈ దేశాన్ని అభివృద్ధి పరిచినటువంటి ఘనత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. అదేవిధంగా వారి ఆశయ సాధన మరి వారి తదనంతరం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అదేవిధంగా సోనియా గాంధీ వారంతా కూడా ఈరోజు దేశానికి రాహుల్ గాంధీ వారి ఆశయ సాధన కోసం కంకణబద్ధులమై పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వారు ఏదైతే ఈ దేశ సర్వముఖాభివృద్ధి కోసం కృషి చేశారో వారి ఆశయ సాధన కోసం మేము కంకణబద్ధులమై పనిచేస్తామని, వారి ఆశయ అడుగుజాడల్లో నడుస్తామని వారి వర్ధంతి సందర్భంగా ప్రతినబూని ఈ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. తప్పకుండా వారి ఆశయ సాధన కోసం మేమంతా కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పార్టీ కార్యాలయంలో చాచా నెహ్రూ, మొట్టమొదటి భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు 1964 మే 27 తారీఖు నాడు వారు చనిపోవడం జరిగింది. ఆ రోజు పురస్కరించుకొని ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఒక పంచవర్ష ప్రణాళికలతో ఈరోజు ఈ దేశాన్ని ఒక గుండు సూది నుంచి ఈరోజు గడ్డపార దాకా తయారు చేస్తున్నామంటే అది వారి యొక్క పారిశ్రామిక యొక్క అభివృద్ధికి నిదర్శనం.